భాగస్వామ్య మహిళల ఉపాధి, విద్య, ఆరోగ్యం, శిశు సంక్షేమం ఈ అంశాలన్నింటిలో కూడా ఎజెండాలోకి చేర్చి తెలంగాణ రాష్ట్రం రాకముందు నుంచే కూడా మహిళలు పనిచేశారు. మహిళా సంఘాలుగా పనిచేశాం. మహిళా జేఏసీగా అన్వేషి సంస్థ నుండి కూడా అనేక డిమాండ్లను రూపొందించి తెలంగాణ ఉద్యమ కాలంలో ముందుకు తెచ్చాం. అట్లాగే తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగమైన మహిళల ఆకాంక్షలు ఈ పది సంవత్సరాలు నెరవేరకపోగా తిరిగి వచ్చినటువంటి ప్రభుత్వం మరింత అధ్వాన్న పరిస్థితులకు తీసుకొచ్చింది. ఒంటరి మహిళల ఒంటరి మహిళల పెన్షన్లు లేవు, రెండు బెడ్రూమ్ల ఇళ్ళు లేవు, ఉపాధి హామీ లేదు, ఇట్లాంటి అనేక అంశాలు ఉండంగా ఈరోజు మహిళలు, మహిళా రైతులు ఇట్లా రంగాల వారీగా సమస్యలు ఉన్నాయి. మహిళలపై పెరుగుతున్న హింస పట్ల పది సంవత్సరాల సమీక్ష సమావేశం జరగలేదు ఈ రాష్ట్రంలో. రెండు వేల పన్నెండు ఉమ్మడి రాష్ట్రంలో జరిగినటువంటి మహిళలపై హింసల మీద జరిగిన సమీక్షా సమావేశం తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా జరగకపోవడం, ఈ అంశాలన్నీ కూడా పదే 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 మహిళా కమిషన్ దృష్టికి తెచ్చాం, తెలంగాణ ప్రభుత్వం దృష్టికి తెచ్చాం. గత పాలకులైతే కలవడానికి కూడా సిద్ధం లేని స్థితిలో ఈ ఒక ఒక పుష్కర కాలంగా మహిళల సమస్యలు ఉన్నాయి, మహిళలపై పెరుగుతున్న హింస ఉంది, దాడులు ఉన్నాయి, మహిళల అత్యాచారాలు ఉన్నాయి, మహిళలకు సంబంధించిన అనేక అంశాల మీద ఒక నిర్దిష్ట కార్యాచరణ ప్రణాళిక రూపొందించి అమలు చేయాలనే డిమాండ్ ఉంది. వీటన్నిటిని పక్కకు పెట్టి ఎవరు అడిగినట్లుగా కాదంటున్నా కూడా ఈ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడానికి వీల్లేదు. కార్పొరేట్ల కార్పొరేట్ల అమ్మకాల కోసం మార్కెట్ల విస్తరణ ఎక్కడ అవసరమో అందం అక్కడ గుర్తిస్తారు, అక్కడ కిరీటాలు పెడతారు. మహిళలని మహిళలని అందాల పోటీల పేరుతో ముంచెత్తుతూ ఈ దేశంలో ఎటువంటి అందాల పోటీల మార్కెట్ రాజకీయాలు జరిగాయో అనేక సందర్భాల్లో మేము మాట్లాడుతూ వచ్చాం. ముఖ్యంగా తెలంగాణ మహిళలుగా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ అందాల పోటీలు మిస్ వరల్డ్ డెబ్బై రెండవ ఎడిషన్ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడానికి వీల్లేదు అని చెప్పి డిమాండ్ చేస్తూ రౌండ్ టేబుల్స్ పెట్టి ఒక వేదికను ఏర్పరచుకున్నాం. అందులో విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, సాంస్కృతిక సంఘాలు, కుల నిర్మూలన సంఘాలు అన్ని కూడా భాగస్వామ్యం అయ్యాయి. ఆ యువజన సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు వేదికలతో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో వేదికలు ఏర్పరిచాం. కలెక్టర్లకు మెమరాండాలు ఇచ్చాం. అనేక జిల్లాల్లో ర్యాలీలు, సదస్సులు, బహిరంగ సభలు జరిగాయి. హైదరాబాద్ లో కూడా ర్యాలీ తీసాం, సదస్సు జరిపాం. ఇన్ని కార్యక్రమాల నుంచి కూడా మిస్ వరల్డ్ డెబ్బై రెండవ ఎడిషన్ మిస్ వరల్డ్ పోటీల్ని నిలిపివేయాలనే డిమాండ్ని ముందుకు తెచ్చాం. ఈ రాష్ట్ర మహిళా కమిషన్ కి కూడా వినతి పత్రం ఇచ్చాం. ఎన్ని ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా, ఎన్ని నిరసన కార్యక్రమాలు చేసినా కూడా అవి ఆగలేదు. కాబట్టి ఈ నెల మే పదిన వాళ్ళు అట్టహాసంగా ప్రారంభిస్తుంటే వేదిక నుంచి భాగస్వామ్య సంఘాలుగా అందాల పోటీల వ్యతిరేక వేదిక మిస్ వరల్డ్ అందాల పోటీల వ్యతిరేక వేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. లోపల గచ్చిబౌలి స్టేడియంలో, స్పోర్ట్స్ స్టేడియంలో వాళ్ళ కార్యక్రమాలు ప్రారంభమవుతుంటే బయట నిరసన తెలియజేయడానికి వేదిక సభ్యులుగా, వేదిక కార్యకర్తలుగా, వివిధ ప్రజా సంఘాల, మహిళా సంఘాల కార్యకర్తలుగా గచ్చిబౌలిలో మే పదిన మేమందరం కూడా బయట నిరసన వ్యక్తం చేశాం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఒక్క నిమిషం కూడా అక్కడ కార్యకర్తల్ని రానివ్వలేదు. గొడ్లని పంట చేలో గొడ్లు పడితే జోపినట్లు, బాదినట్లు లాగి పడేసినారు. బస్ స్టాప్ లో కలవడానికి వచ్చిన వాళ్ళని వచ్చినట్లు గుంజి పడేసినారు. ఎంత దారుణంగా ఎత్తి పడేశారో, ఎట్లా ఆ కార్యకర్తలతోటి ఎట్లా మేము మేము అడిగాం, లోపల మీరు ప్రారంభించుకుంటున్నారు, బయట నిరసన వ్యక్తం చేసే హక్కు మాకుంది. రేవంత్ రెడ్డి గారు ఏడవ గ్యారంటీ ప్రజాస్వామిక స్వేచ్ఛ అన్నారు, భావ ప్రకటన స్వేచ్ఛ అన్నారు. ఈ పోటీలని గత రెండు నెలలుగా మేము వ్యతిరేకిస్తూ వచ్చాం. గత రెండు నెలలుగా ఈ పోటీలని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వచ్చాం. మహిళల డిమాండ్లని, మహిళల ఆకాంక్షల్ని బేఖాతరు చేస్తూ ఈ ప్రదర్శనలు లోపల మిస్ వరల్డ్ ప్రారంభమవుతుంది. మా నిరసన ప్రదర్శనని రిజిస్టర్ చేసుకునే ప్రజాస్వామిక హక్కు మాకుంది, మీరు కనీసం మమ్మల్ని నిరసన వ్యక్తం చేయనియండి అని కోరినప్పటికీ కూడా పేడ చెవని పెట్టి అక్కడ పోలీసులు కూడా, మన రాష్ట్ర పోలీసులే కాదు, మొత్తం ఎస్పీ పోలీసులు, ఎస్టీ పోలీసులు వీళ్ళందరూ కూడా విపరీతంగా విపరీత ప్రవర్తన, చాలా దురుసుగా వ్యవహరించి ఐదు పోలీస్ స్టేషన్లలో నిర్బంధించారు. మొయినాబాద్, నార్సింగి, గచ్చిబౌలి, రాజేంద్ర నగర్ తదితర పోలీస్ స్టేషన్లలో ఎనభై మందిని అరెస్ట్ చేశారు. అనంతరం ఆ తర్వాత హైదరాబాద్ లో ఆ మిస్ వరల్డ్ పార్టిసిపెంట్స్ కార్యక్రమాలకు అనుగుణంగా మా కార్యకర్తలని ముందస్తు నిర్బంధ, ప్రివెంటివ్ అరెస్ట్ పేరుతో గృహ నిర్బంధాలకు గురి చేశారు. ఇక్కడ ఉన్న చాలా మంది వేదిక సభ్యుల, మహిళా సంఘాల నాయకురాళ్ల ఇళ్లను చుట్టుముట్టి దాదాపు నల నలభై గంటలు, ముప్పై ఆరు గంటలు గృహ నిర్బంధంలో పెట్టారు. వాళ్ళు లాట్ వాళ్ళు లాడ్ బజార్ లో హెరిటేజ్ వాకులు చేయాలట, వాళ్ళు చార్మినార్ లో స్వేచ్ఛగా విహరించాలట, వాళ్ళు చౌమహల్లా ప్యాలెస్ ప్యాలెస్ లో డిన్నర్లు తీసుకోవాలట, మేము మా ఇళ్లలోంచి బయటికి రావద్దట. ఉదయం ఎనిమిదింటికి ప్రారంభమయ్యే హెరిటేజ్ వాక్ నుంచి ఆ రాత్రి పది గంటలకు ముగిసే ఆ డిన్నర్ వరకు కూడా మమ్మల్ని ఇళ్లల్లోంచి కనీసం చావు, కుటుంబ సభ్యులు చనిపోయారు, నా నా కుటుంబ సభ్యులు చనిపోతే నేను ఆ చావుకు వెళ్తా అంటే కూడా నన్ను బయటకు రావడానికి వీల్లేదు అని చెప్పి గృహ నిర్బంధానికి గురి చేశారు. ఆ విధంగా ములుగులో కావచ్చు, అక్కడ రామప్ప దేవాలయానికి పర్యాటక వెళ్ళిన వాళ్ళని, ప్రొటెస్ట్ చేసిన వాళ్ళని, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న జ్యోతిని వీళ్ళని వరంగల్లో చేశారు. సూర్యాపేటలో మా కార్యకర్తల్ని అట్లాగే నిర్బంధించారు. యాదగిరిగుట్టలో ఇక్కడ ఉన్న సీత వీళ్ళందరినీ కూడా అట్లాగే నిర్బంధించారు. ఐద్వా కార్యకర్తల్ని అనేక చోట్ల నిర్బంధించారు. ఇట్లా తెలంగాణలో వాళ్ళ పర్యటనకు వాళ్ళు బయలుదేరి వాళ్ళకున్న స్వేచ్ఛ మాకు లేదట, నిరసన వ్యక్తం చేసే స్వేచ్ఛ కూడా మా వేదిక సభ్యులకు లేదట. ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు, దాడులు, అరెస్టులతోటి మొత్తంగా కూడా సాగించారు. ఇక రేపు ఎల్లుండి గ్రాండ్ ఫినాలేకి వస్తున్నారు. ఈ నేపథ్యంలో మేమేదైతే సామ్రాజ్యవాద విష సంస్కృతిలో భాగంగా ఈ అందాల పోటీలు చూడాలి అని అప్పీల్ చేశామో, ఎక్కడ మార్కెట్ల విస్తరణ అవసరమో అక్కడ అందం తేలుతుంది, అందాన్ని గుర్తిస్తారు, కిరీటాలు పెడతారు. దక్షిణాఫ్రికా కావచ్చు, వెనిజులా కావచ్చు, ఆ అనేక దేశాలు, లాటిన్ అమెరికా దేశాలు కావచ్చు, సౌత్ అమెరికా దేశాలు కావచ్చు. ఫ్రాన్స్ లో ఒక్క కిరీటం, ప్రపంచ ఫ్యాషన్ రాజధాని ఫ్రాన్స్, ఫ్రాన్స్ లో కిరీటాలు పెట్టరు, ఇంగ్లాండ్ లో కూడా పెట్టరు. ఒకటే ఒకటి ప్రారంభం ఇచ్చాక యాభై ఒకటిలో ప్రారంభమయ్యాక మిస్ వరల్డ్ పోటీలు ఒకటే ఒక కిరీటం ఒకసారి పెట్టారు. అంటే అభివృద్ధి చెందిన దేశాలకు దక్కని ఈ అందాల అందాల రాణుల కిరీటాలు మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ ఎక్కడ పెడతారు, ఎందుకు పెడతారు, ఈ రాజకీయాలు ఏంటో కూడా అర్థం చేసుకోవాలని మేము అనేక మా కరపత్రాల్లో అప్పీల్ చేస్తూ వచ్చాం. ఇవాళ సామ్రాజ్యవాదులు తమ వస్తువులు, ఒకప్పుడు మార్కెట్ల కోసమే యుద్ధాలు జరిగినాయి, మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం. ఆ తర్వాత యుద్ధాలు ఏ రూపంలోకి మారాయో, వరల్డ్ బ్యాంక్ విష విషమ షరతులు, డబ్ల్యూటిఓ ఒప్పందాలు, వీటి నేపథ్యంలో అనేక ఐఎంఎఫ్, గ్యాట్, డంకెల్ ఒప్పందాలు, ఇవన్నీ కూడా మనకు తెలుసు. భారతదేశంలో నూతన ఆర్థిక విధానాలు ప్రారంభమయ్యాక భారతదేశ మార్కెట్లు ఏదో తెరిచారు, మనం ఎక్కడ ఈ మార్కెట్లను ఆక్రమించుకోవడంలో వెనకబడతాము అని చెప్పి తొంభై నాలుగులో ఒకేసారి మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ మన దేశానికి ఇచ్చారు. ఒక్కసారిగా ప్రపంచం ఉలికి పడిందంట, భారతదేశంలో అందాల రాణులను గుర్తించారని. మిస్ వరల్డ్ మనకే దక్కింది ఐశ్వర్యరాయ్కి, మిస్ యూనివర్స్ మనకే దక్కి దక్కింది సుష్మితా సేన్ అని చెప్పి ఐశ్వర్యరాయ్ నుంచి మానుషి చిల్లర్ వరకు, సుష్మితా సేన్ నుంచి హర్జీత్ సంధు సంధు వరకు కూడా ఈ కిరీటాలు పెట్టారు. ఈ కిరీటాల వెనుక మార్కెట్ల విస్తరణ ఎట్లా జరిగింది అనేక అంశాలు మనం మాట్లాడాము, మాట్లాడుతూ వస్తున్నాం. మళ్ళీ కూడా ఈ సమావేశంలో మిగతా ఈ అందాల పోటీలు, వీటి వెనుక ఉన్న రాజకీయాలు, ఆ రాజకీయాల మీద ఉన్న సాంస్కృతిక సామ్రాజ్యవాదం, బుర్రలని కబ్జా చేయడం, అందం అనే మత్తులోకి, అందం అనేటువంటి ఒక ట్రాప్ లోకి ఎట్లా మహిళల్ని తీసుకెళ్తున్నారు. అందం వ్యక్తిగతం, అందం వాళ్ళ ఇంట్రెస్ట్ కు సంబంధించిన అంశం, కానీ అందాన్ని కంపల్సరీ చేసి కంపల్షన్ గా మార్చి ఇవాళ బులీమియా, ఎనరెక్సియా లాంటి వ్యాధులకి ఎట్లా తెరదీశారు భారతదేశంలో అని తొంభై నాలుగులో కిరీటాలు దక్కితే మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్, తొంభై ఆరు మిస్ వరల్డ్ పోటీలు బెంగళూరులో జరిగినప్పుడు భారతదేశంలో అన్ని పత్రికలు రాసినాయి. ఈ అందాల పిచ్చిలోకి, అందాల మత్తులోకి మహిళల్ని తీసుకెళ్ళడం వల్ల తొంభై ఆరులో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్న సందర్భంగా అనేక వ్యాసాలు వచ్చినాయి. ఎట్లా బులీమియా బులీమియా ఎనరెక్సియా లాంటి వ్యాధులు ప్రబలిపోతున్నాయి, అందం అనేటువంటి ఆ స్లిమ్మింగ్ కాన్సెప్ట్ లో, ఆ బక్క బక్క చిక్కేటువంటి కాన్సెప్ట్ లో ఎన్ని మిలియన్ల డాలర్ల వస్తువులు కాస్మెటిక్స్ భారతదేశంలో అమ్ముకున్నారు అని ఆ తర్వాత దాని మీద దాని మీద అనేక విశ్లేషణలు కూడా అప్పుడప్పుడు వచ్చాయి. అట్లాగే భారతదేశంలో అందాల పోటీల చరిత్ర చూస్తే మొట్టమొదటి మహిళ డాక్టర్ రీటా ఫారియాకి అరవై ఆరులో పెట్టారు. అది మొదటి మొదటి అందాల పోటీలు బెంగళూరులో తొంభై ఆరులో జరిగితే అరవై ఆరులో కిరీటం భారత మహిళకు పెట్టింది డాక్టర్ రీటా ఫారియాకి. వెంటనే జరిగిన వియత్నాం యుద్ధంలో అమెరికన్ సైన్యాన్ని ఎంటర్టైన్ చేయమని ఆమెను కోరితే మిస్ వరల్డ్ గా నీ నెత్తిన కిరీటం పెట్టారు. వియత్నాంలో యుద్ధం జరుగుతుంది, ఆ యుద్ధంలో యుద్ధం చేస్తున్న అమెరికన్ సైన్యాన్ని ఎంటర్టైన్ చేయమంటే ఆమె దాన్ని తిరస్కరించింది. భారతదేశం వియత్నాం వైపు నిలబడింది, అమెరికా యుద్ధాన్ని వ్యతిరేకించింది. ఒక భారతీయ మహిళగా నేను ఆ యుద్ధంలో భారతదేశ వైఖరికి భిన్నంగా అమెరికన్ సైన్యాన్ని ఎంటర్టైన్ చేయమంటే నీకు పెట్టిన కిరీటం నువ్వు నువ్వు కిరీటం పెట్టినాక మా మా షరతులకు లోబడి ఉండాలి, మేము చెప్పింది వినాలి, లేనట్లయితే ఈ కిరీటం నీ నెత్తిన పెట్టడానికి వీళ్ళే కొనసాగించమంటే తీసి పడేసి తిరస్కరించి ఆ కిరీటాన్ని తిరస్కరించి ధిక్కరించి త్యజించింది మొదటి మొదటి Miss World doctor Rita Faria. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా సుస్మితా సేన్ నుంచి ఆ ప్రియాంక చోప్రా వీళ్ళందరూ కూడా అప్పుడప్పుడు లారా దత్తా లాంటి వాళ్ళు కూడా ఎటువంటి కంట్రోలింగ్ ఉంది, ఎటువంటి నియం నియమ నిబంధనలు ఉన్నాయి, పెళ్లిళ్ళు చేసుకోవద్దు, కడుపులు రావద్దు, ఇట్లాంటి అనేక ఆ అనేక విధాలుగా నియంత్రించడం, కంట్రోల్ చేయడం అనే అంశాల మీద కూడా మాట్లాడారు. ఈ వెల్లువలో ఇక నిన్నగాక మొన్న మన నగరంలో జరిగిన పోటీల మీద చాలా దారుణంగా వ్యవహరించింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ విషయాలన్నీ మిస్ వరల్డ్ మిస్ ఇంగ్లాండ్ గా పాల్గొన్న మిల్లా మిల్లా మ్యాగీ ఆ వ్యక్తం చేసింది మనం చూసాం. ఆమె సన్ ఇంటర్వ్యూకి, సన్ లాంటి ప్రతిష్టాత్మక పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూని మనం అంతా చూసాం. మిల్లా మ్యాగీ ఇక్కడ ఎందుకు మాట్లాడలేదు, ఇక్కడే ఉండగా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు అంటే ఆమె చాలా హ్యూమిలియేషన్ గురయ్యాను, నేను వెళ్ళిపోతాను అనుకున్నాక ఇక్కడ నిర్వాహకులకి వ్యతిరేకంగా మిస్ ఇంగ్లాండ్, ఇవాళ మిస్ మిస్ వరల్డ్ నిర్వాహకులు కూడా ఇంగ్లాండ్కి చెందిన సంస్థని మనం మర్చిపోకూడదు. వాటన్నిటికి భిన్నంగా ఆమె ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం అనేది సాధ్యం అవ్వదు. కానీ ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒకడు ఒకడు నాకు యాభై ఏళ్ళు, నా ఆస్తి యాభై వేల ఎకరా యాభై వేల కోట్లు అని చెప్పి నన్ను నన్ను ఎంటర్టైన్ చేయమని అన్నాడు అని ఆమె అంత బాహాటంగా చెప్పింది. ఆ వ్యక్తి ఎవరో ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఊహించుకోగలరు. ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా ప్రాజెక్టులు చేపట్టి, ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రాజెక్టులన్నీ ఆయన చేసి, కె రాజశేఖర్ రెడ్డి టైంలో, కేసీఆర్ టైంలో, ఇప్పుడు రేవంత్ రెడ్డి టైంలో రెండు రాష్ట్రాల్లో కూడా వెలగబెట్టే ఆ మెగా వ్యక్తి ఎవరో మీకు అందరికీ తెలుసు. యాభై ఏళ్ళు యాభై వేల కోట్లు నా ఆస్తి అని చెప్పిన అతను ఆ ప్రవర్తనకి గురి అయ్యాడు అనే అంశం, ఆ అమ్మాయిని అంత హ్యూమిలియేషన్ గురి చేశాడు. అటువంటి ఎన్నో ఉన్నాయి, ఇంకా బయటకు కూడా వస్తాయి. ఎందుకు ఎంటర్టైన్మెంట్? నువ్వు ఇరవై ఏడు కోట్లు పెడతాను, ఇరవై ఏడు కోట్లు మిస్ వరల్డ్ సంస్థను పెట్టమన్నారు, మరో ఇరవై ఏడు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందన్నారు. ఐదు కోట్లు పెట్టి ఇరవై రెండు కోట్లకి స్పాన్సర్స్ కోసం మీరు అడ్డమైనటువంటి అడ్డమైనటువంటి చెత్త పనులకి తెర తీశారు. ఇరవై రెండు కోట్ల స్పాన్సర్స్ ని తీసుకొచ్చి టేబుల్స్ వేసి డిన్నర్ల పేర్లతోటి వాళ్ళని ఎంటర్టైన్ చేయమన్నారు. వాళ్ళకి వాళ్ళకి ఇండికేషన్స్ ఇచ్చారు, వాళ్ళని నియంత్రించారు. ఉక్కపోతలో, హైదరాబాద్ ఉక్కపోతలో చలి ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళని పగలపూట తొమ్మిది గంటలకి పది గంటలకి కూడా వాళ్ళని బా బాల్ రూమ్ డాన్సులకి అనుగుణంగా డ్రెస్సింగ్లు చేసుకోమన్నారు, గౌన్లు వేసుకోమన్నారు. వాళ్ళని వాళ్ళకి ఎంత ఉక్కపోతను కలిగించారో, ఎంత సఫకేషన్ కలిగించారో వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. వాళ్ళ మిల్లా మిల్లా మ్యాగీ మాట్లాడొచ్చు, ఇంకా ఇతరుల అభిప్రాయాలు కూడా అవే అయి ఉండొచ్చు. కానీ ఆమె చాలా స్పష్టంగా ఆ బట్టలు వేసుకునే కాడి నుంచి ఎంటర్టైన్ చేయండి, వినోదాన్ని ఇవ్వండి, ఆహ్లాదపరచండి అని చెప్పి వాళ్ళు ఎట్లా తమని కంట్రోల్ చేశారు. ఆ అనేక ముఖ్యంగా రాజకీయ నాయకులు, అంతకన్నా ముఖ్యంగా స్పాన్సర్స్ అయిన వ్యాపారవేత్తల్ని ప్లీజ్ చేయాలి అని ఒక ఒక నిర్వాహకులుగా తెలంగాణ ప్రభుత్వం నియంత్రించిందంటే ఎంత అసహ్యమైన విషయం అండి, ఎంత అభ్యంతరకరమైన విషయం. వాళ్ళు నియంత్రిస్తారా? వాళ్ళు వాళ్ళు శాసిస్తారా? వాళ్ళు ఆదేశిస్తారా? వీళ్ళు మా స్పాన్సర్స్, వాళ్ళని మీరు వాళ్ళతోటి సెల్ఫీలు దిగండి, ఆ వాళ్ళ భుజాల మీద చేతులు వేయండి, సిగ్గుపడాలి. స్మితా సబర్వాల్ నుంచి రేవంత్ రెడ్డి వరకు కూడా సిగ్గుపడాలి. తెలంగాణ ప్రభుత్వం నుంచి మొదలు పెడితే ఈ ఇందులో భాగస్వాములైనటువంటి కాంగ్రెస్ పార్టీ మహిళా మంత్రుల నుంచి నేతల వరకు కూడా జవాబుదారీ వహించవలసిన విధంగా ఉన్నాయి. అందుకే ఈ వేదిక తరఫు నుంచి మిల్లా మ్యాగీ మీ వెంట మేము ఉన్నాం, మీకు మద్దతుగా తెలంగాణ మహిళలు ఉన్నారు, ఉమెన్ ట్రాన్స్జెండర్ జేఏసీ ఉంది, మా అందాల పోటీల వ్యతిరేక వేదిక ఉంది. మొదటి నుంచి మేము ఎట్లా ఏదైతే వ్యాపార ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి, వ్యాపార ప్రయోజనాల కోసం మార్కెట్ల విస్తరణ కోసం మాత్రమే నిర్వహించే పోటీలని చెప్పామో అది ఇవాళ సాక్షాత్తు ఆధారాలతో సహా మనకి కనపడుతుంది. ఈ స్థితిలో ఎల్లుండి జరగబోయే గ్రాండ్ ఫినాలే ముందు మన వాయిస్ ని మనం వినిపించుదాం. అలాగే గొంతు విప్పిన మిల్లా మ్యాగీకి మద్దతుగా మన గొంతులు వినిపిద్దామని ఈ రౌండ్ టేబుల్ పెట్టాం. ఈ రౌండ్ టేబుల్కి వచ్చిన అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ.